అమెరికాలో పురుషులకు సెక్స్ కష్టాలు. అమెరికాలో పురుషులకు కొత్త కష్టాలు మొదలయ్యాయా? ఆ దేశ పురుషుల పాలిట శత్రువు డొనాల్డ్ ట్రంపే విలనా? అగ్రరాజ్యంలో ఆడవాళ్లంతా ఏకమవుతున్నారా? పురుషుల టార్గెట్గా ఉద్యమాలు ఊపందుకుంటున్నాయా? దక్షిణ కొరియా స్త్రీ వాద ఉద్యమం అమెరికాకు పాకిందా? భార్యాభర్తలు, లవర్స్ మధ్య అమెరికా ఎన్నికలు చిచ్చు రాజేశాయా? అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో తిరుగులేని విజయం సాధించారు. వచ్చే ఏడాది జనవరిలో అధ్యక్షుడిగా రెండోసారి డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టబోతున్నారు. డొనాల్డ్ ట్రంప్ విజయంతో రిపబ్లికన్లు సంబరాల్లో మునిగిపోయారు. ఇక్కడే అమెరికాలోని పురుష పుంగవులకు కొత్త చిక్కొచ్చి పడింది. భర్తలకు భార్యలు, ప్రియుడికి ప్రియురాళ్లు దూరమవుతున్నారు. No sex, no dating, no పిల్లలు అంటున్నారు అమెరికన్ మహిళలు. దీంతో మహారాజుల్లా ఫీలైపోయే మగ మహారాళ్లు విరహ వేదనను తట్టుకోలేకపోతున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలుపుతో 4B ఉద్యమం ఆన్లైన్లో ఉప్పెనలా మొదలైంది. ఏ ముహూర్తాన ట్రంప్ గెలిచాడో కానీ పురుషులకు ట్రబుల్స్ షురూ అయ్యాయి. కొంత మంది అమెరికన్ యువతులు పురుషులను బహిష్కరించడం గురించి మాట్లాడుకుంటున్నారు. ఇది టిక్టాక్ ఆన్లైన్ సెర్చ్ ఇంజిన్లలో ట్రెండింగ్ అవుతోంది. పురుషులను బహిష్కరించాలని మహిళలు, అమ్మాయిలు పిలుపునిస్తున్నారు. ట్రంప్ విజయానికి పురుషులే కారణమని ఆ దేశ మహిళలు నమ్ముతున్నారు. డెమోక్రటిక్ అభ్యర్థికి మగరాయుళ్లు ఓటు వేయలేదని, డొనాల్డ్ ట్రంప్ గెలుపులో కీలక పాత్ర పోషించారని స్త్రీలు నమ్ముతున్నారు. 4B ఉద్యమంలో చేరతామని పలువురు అమెరికన్ మహిళలు ప్రమాణం చేస్తున్నారు.